కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి ముప్పై మూడవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన పార్టీ శ్రేణులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ప్రజల బాధలను తన బాధలుగా భావించి విప్లవ ఉద్యమంలో ఆసువులు బాసిన కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి ముప్పై మూడవ వర్ధంతి సిపిఐ న్యూ డెమోక్రసీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా విఠల్ రెడ్డి స్తూపానికి ఫోటోలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సిపిఐఎం న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి మామిడాల భిక్షపతి వర్ధంతి సభలో మాట్లాడుతూ కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డిని అతి కిరాతంగా కాల్చి చంపారు. అతని ఆశయం ఇంకా పేద ప్రజల్లో సజీవంగా ఉందన్నారు. రానున్న కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎండగట్టాలని ఆయన పిలుపునిచ్చారు. రాష్ట్ర కార్యదర్శి జనార్దన్ మాట్లాడుతూ ప్రజా ఉద్యమంలో కలిసికట్టుగా పనిచేయాలని, అమరుల ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సభ అధ్యక్షులు నాగరాజు, సోమయ్య, కుమార్, సహదేవ్, ఆడవయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు ముగ్గురు కాలేవురుగా.
మన ప్రజా పోరాటాలు ముందు.
హే కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి, అమర్ హే కామ్రేడ్ గుండె నరసయ్య, అమర్ హే కామ్రేడ్ గుండె నరసయ్య.
అరే అధర్మాన్ని అరికట్ట సాగిన విప్లవాల వెంట, అడుగులేసి వడివడిగా సాగిన ఉద్యమాల పంట, ఉద్యమాల పొదరింట దూసుకొచ్చినావు, తిమిరంపై సాగేటి సమరముల చేయినావు, త్యాగాన్ని నెత్తురొడ్డి నింపినావు, దోపిడి దొంగల గుట్టు.
ఈ రైతాంగ ఉద్యమాలకు పండించిన పంట గిట్టుబాటు ధర కావాలని, అలాగే జీతగాళ్ళ పోరాటం కావాలని, కూలీ రేట్లు పెంచాలని అనేక పోరాటాల్లో క్రియాశీలక పాత్ర వహించినటువంటి కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి.
ఆయన మరణించి ముప్పై మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొలనుపాక గ్రామానికి, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి, వారి కుటుంబానికి కూడా ఎంతో విప్లవానికి మనం తీరని లోటుగా భావించవలసిన అవసరం ఉన్నది. ఆ ధర్మ విఠల్ రెడ్డి చంపినటువంటి కిరాతక రాడికల్స్ గుండాలు చనిపోయారు. ధర్మ విఠల్ రెడ్డి ఆశయం నిరంతరంగా ముప్పై మూడు సంవత్సరాలు కాదు, సజీవంగా జెండాను రెపరెపలాడిస్తున్నటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ధర్మ విఠల్ రెడ్డి గారికి విప్లవ అభినందనలు తెలుపుతూ.
ఆలోచన, ఆశయం, త్యాగం, పోరాట పంద మనకు కనపడుతుంది. ఆ పందా మార్గంలోనే ఈరోజు మనం పయనిస్తున్నాం. అందుకే అమరవీరుల ఆశయం అనేది ఎన్నటికీ సజీవంగానే ఉంటుంది. అది మరో ప్రపంచానికి మార్గదర్శిగా కొనసాగుతుంది. అందుకే విప్లవం అనేది ఈ దేశంలో అనివార్యం. కొమరన్న, విప్లవం అనేది ఈ దేశంలో అనివార్యంగా విజయవంతమవుతుంది. ఆ విప్లవమే లేనిది ఈ దేశం అనేది నిరంతరము దోపిడీ, పీడన, అణిచివేతకు, అన్యాయాలకు గురవుతూనే ఉంటుంది. కాబట్టి విప్లవాన్ని కోరుకునే దాంట్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, విప్లవాన్ని కోరుకునే దాంట్లో మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో పనిచేస్తున్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరినీ ఏకం చేస్తుంది, ముందుకు నడిపిస్తుంది, ఆ మార్గంలో సాగిపోతుంది. అందుకే కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా, ఒక మనిషి మరొక మనిషి, ఒక దేశం మరొక దేశాన్ని, ఒక జాతి మరొక జాతి పెత్తనం చెలాయించే రీతి ఏదైతే ఉందో, విధానం ఏదైతే ఉందో, దీనికి వ్యతిరేకంగా సాగుతున్నటువంటి పోరాటంలో సాగిపోయాడు. సమరశీలమైనటువంటి ఉద్యమాలను నడిపించాడు. ఆ ఉద్యమాలలో ముందు వరుసలో ఉన్నాడు. అందుకే కామ్రేడు ధర్మ విఠల్ రెడ్డి ఈ దేశంలో విప్లవం ఉన్నంతకాలం, ఈ దేశంలో విప్లవము విముక్తి అయ్యే, విప్లవం విజయవంతమయ్యేంత వరకు కామ్రేడ్ ధర్మ విఠల్ రెడ్డి మన పోరాటాలలో మనకు నిత్యం కనిపిస్తూనే ఉంటాడు. ఈరోజు చూసినటువంటి పరిస్థితి వేరు, విఠల్ రెడ్డి నాయకత్వంలో సాగినటువంటి పోరాటం ఏదైతే ఉందో వేరు. నిత్య నిర్బంధాలలో నిత్య నిర్బంధాలలో ఆ కామ్రేడు ప్రజా ఉద్యమాలలో నిలబడ్డాడు. అనేక బహిరంగ సభలలో, అనేక ప్రజా ఉద్యమాలలో ఆయన ఈ విధంగా మాట్ మాలాగా మాట్లాడుతున్నటువంటి క్రమంలో నిర్బంధం గురించి, పోలీసు నికృష్టాల గురించి, పోలీసు దౌర్జన్యాల గురించి, ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మాలాంటి వాళ్ళను ఏ రకంగా హింసించారు, అక్రమ కేసులు బనాయించారని చెప్పేవాడు. చేతులు కీళ్ళు ఇట్లా.
ఈ దేశంలో
పీడిత ప్రజల రాజ్యం రాజ్యాధికారం రావాలని కోరుకొని ఒక దృఢ సంకల్పంతో తాను ముందుకొచ్చి గ్రామంలో మొదలుపెట్టి జిల్లా రాష్ట్ర స్థాయి వరకు తాను నాయకుడిగా ఎదిగి అతి కొంతకాలంలోనే ఈ గ్రామ సర్పంచ్గా గెలిచి మండల ఉపాధ్యక్షునిగా నిలబడి ప్రజలకు సేవలు చేస్తున్నటువంటి పరిస్థితులలో ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి భూస్వామ్య కుటుంబాలు కొన్ని లంపెన్ సెక్షన్లు కలిసి విఠల్ రెడ్డి బతుకుంటే భవిష్యత్తులో మాకు రాజకీయ జీవితం ఉండదు, విఠల్ రెడ్డి బతుకుంటే మేము రాజకీయాలతో నిలబడలేము, తనతో ప్రజలు ఉన్నారు, తను చనిపోతే ఈ యొక్క ప్రజలంతా మా వెనకాల వస్తారు అనే కలలు కానీ పీపుల్స్ వార్ అనే ఆనాడు రాడికల్స్ అంటే సిపిఐఎంఎల్ పేరుతో ఉన్నటువంటి పీపుల్స్ వార్ రాడికల్స్ పేరుతోటి డబ్బులు ఇచ్చి తనను హత్య చేయించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. దాని నుంచి ఏమి సాధించారు పీపుల్స్ వార్ అంటే ఒక భాగం పక్కన పెట్టుకుంటే గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఆనాడు స్వేచ్ఛలో ఉండి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్వేచ్ఛను వినియోగించుకొని పీపుల్స్ వారు రౌడీలకు, గుండాలకు, లంపే సెక్షన్లకు పార్టీలో చేర్చుకొని ఆ గ్రామాలలో ఒకరికి వ్యతిరేకంగా ఒకరిని కూడగట్టేటువంటి సంస్కృతి ఆనాడు భూస్వామ్య కుటుంబాలకు ఉండేది, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఉండేది. ఆ నాయకులే వీళ్ళందరినీ కూడా ఉసుగొల్పి ఈ ప్రాంతంలో ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, కాబట్టి కట్టా నరసింహారెడ్డి, కోలా శంకర్, దూడల వెంకన్న, గిరి దేవేందర్, ధర్మ విఠల్ రెడ్డి, జంగా బలరాం, ఇట్లాంటి వాళ్ళని చాలామందిని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శిగా ఉండి రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా ఉన్నటువంటి కమిటీ విక్రమన్న, మంత్రి సత్యరెడ్డి, ఆనాడు పీపుల్స్ వారు ఒక సెక్షన్ అంతా కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి ఈ హత్యలు చేసినటువంటి చరిత్ర ఉన్నది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.